కోట శ్రీనివాసరావు గారి ఇంటికి వెళ్ళి ఆయనను పరామర్శించిన జూనియర్ ఎన్టీఆర్. నందమూరి బిడ్డ, man of masses junior NTR అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి కోట శ్రీనివాసరావు గారిని పరామర్శించడంతో ప్రజెంట్ ఈ వార్త సోషల్ మీడియాలో ఎంతగానో హాట్ టాపిక్గా మారుతోంది. తెలుగు సినిమా రంగంలో విలక్షణ నటనతో ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నటువంటి సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు గారు. ఆయన గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్నాడు. వయోభారం, అనారోగ్య కారణాల వల్ల ప్రజెంట్ నడవలేని స్థితిలో ఉన్నారు. ఈ పరిస్థితిని చూసినటువంటి టాలీవుడ్ ప్రేక్షకులు షాక్ అవుతున్నారు. కొన్ని వందల సినిమాల్లో కోటా గారు నటించారు. చివరిసారిగా 2023వ సంవత్సరంలో విడుదల అయినటువంటి సువర్ణ సుందరి అనే సినిమాలో కనిపించారు. ఆ తర్వాత పూర్తిగా ఇంటికే పరిమితం అయ్యారు. అయితే గత కొన్ని రోజులుగా ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించినట్లుగా తెలుస్తోంది. ఇక ఈ విషయం తెలుసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు వెంటనే కోట శ్రీనివాసరావు గారి ఇంటికి వెళ్ళారట. వెళ్ళి ఆయనతో మాట్లాడుతూ, మీరు ఎన్నో సినిమాలతో ఎంతోమంది ప్రేక్షకులను అలరించారు. ప్రతి ప్రేక్షకుడి హృదయాన్ని గెలుచుకున్నారు. అలాంటి మీరు ఇలాంటి స్థితిలో ఉండడం నిజంగా చాలా బాధాకరం. డయాబెటీస్తో మాత్రమే కాకుండా ఇలా నడవలేని స్థితిలో ఉండడం చాలా బాధాకరంగా ఉంది. ఏదేమైనా మీరు త్వరగా కోలుకోవాలని నేను ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ధైర్యంగా ఉండాలి. మీరు త్వరగా కోలుకోవాలి. మళ్ళీ మునుపటి కోటా గారిని నేను అతి త్వరలో చూడాలి. నా నెక్స్ట్ సినిమాలో మీరు నటించాలి అంటూ జూనియర్ ఎన్టీఆర్ కోటా గారిని ఆ స్థితిలో చూసి ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ ఎమోషనల్ కామెంట్స్ చేశారట. దీంతో ప్రజెంట్ ఈ విషయాలన్నీ కూడా సామాజిక మాధ్యమాల్లో ఎంతో హాట్ టాపిక్గా మారుతున్నాయి.